అందరికీ నమస్తే అండి జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిందే కాకుండా ఈవీఎం మీద పడి ఎడుతున్నాడు ఈవీఎం ట్యాంపరింగ్ ఈవీఎంని హ్యాక్ చేశారు ఒక ట్వీట్ వేసేడు పొద్దుటే పొద్దున్న ఒక ట్వీట్ వేసి నౌలిపలైపోయాడు గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి చాలా క్లియర్గా ఈ విషయానికి సంబంధించే పెద్ద పెద్ద స్పీచ్లు ఇచ్చాడు వాళ్ళ నాయకులు కూడా సరే ఒకసారి జగన్మోహన్ రెడ్డి గురించి అంబటి రాంబాబు ఏం మాట్లాడుతున్నాడు అంటే పాత వీడియోని కానీ ఒకసారి వినిపిస్తా గతంలో వీళ్ళు ఏం మాట్లాడారు

మీ ఓటమిని అంగీకరించలేనటువంటి సంకుచితమైన దృక్పథంతో ఉన్న మీరు ఇటీవల ఈఎముల మీద దీన్ని నెట్టాలనేటువంటి ఒక ప్రయత్నం మీరు చేస్తున్నారు ప్రజాస్వామ్య విషయం అనేది ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తాయండి మొత్తం కాదు కదా ఐదు సంవత్సరాల తర్వాత నీ సర్ఫార్మెంట్స్ మీద ఆధారపడి నిన్ను గెలిపిస్తే మళ్ళా ముఖ్యమంత్రి అవుతావు నువ్వు ఓడిపోతే గెలిచిన వాడికి సెకాండ్ ఇచ్చి ప్రజాస్వామ్యం స్ఫూర్తితో వెనక్కి వెళ్లవలసినటువంటి బాధ్యత నీకున్నది ఆ బాధ్యతను విస్మరించేటటువంటి పద్ధతుల్లో ఉంది ఇవాళ నీ ఓటమిని అంగీకరించలేక కేవలం ఈవీఎంల మీద ఎన్నికల కమిషన్ మీద నెట్టాలనేటువంటి ఒక దుర్బుద్ధితో నువ్వు ప్రయత్నం చేస్తున్నావు ఇది దుర్మార్గమైనటువంటి ఆలోచన ప్రజాస్వామ్య దేశంలో ఏ రాజకీయ నాయకులు చేయకూడనటువంటి ఆలోచన మనం చేస్తున్నావు విన్నావు కదా అంబటి రాంబాబు మాట్లాడిన మాటలు నువ్వు కూడా మాట్లాడావు సరే ట్వీట్ చేసింది నువ్వు మళ్ళీ మాటలు ఎప్పుడైతే బాగోదు కదా చాలా చండాలంగా ఉంటుంది

సరే లేదురా క్లియర్గా చెప్పేస్తా రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క స్థానాల్లో గెలిచాడు భారీ మెజారిటీ ఆ రోజు వీళ్ళంతా ఇచ్చిన ఉపన్యాసం అనమాట అవన్నీ కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఘోరాది ఘోరంగా ఓడిపోయాడు కేవలం పదకొండు స్థానాల్లో గెలిచాడు అంటే రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీకి వచ్చిన సీట్లో సగం కూడా వచ్చినాయి సగం కూడా రాలా సగం అనుకోండిపోయింది ఉదాహరణ సగం అనుకోండి అది జీర్ణించుకోలేక ఆ ఓటమిని జీర్ణించుకోలేక ఇప్పుడు ఈవీఎంలో పడి ఆడవాలి ఇది ఒక కొత్త పాట అన్నమాట కొత్త రాగం మాట కొత్త పాట నువ్వు విని చెప్పినా ప్రజలు నమ్ముతారులే నువ్వు అక్కడ మొదలెట్టగానే అప్పుడే నీ పేటిఎం గోరులు కొంతమంది మేధావులు అప్పుడే నీకు వంత వంత పాడుతూ అప్పుడే వాళ్ళు అంకించేసుకున్నారు మేము చెప్పాం కదా ముందే ఇవాళ జగన్మోహన్ రెడ్డి అక్కడ ట్వీట్ వేసి చెట్టు బొక్క వేసి చెట్రా తగలట్టా మనం గెలిపితే ఒకలాగా మనం ఓడిపోతే ఒకలాగా ఉండకూడదు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఇది నువ్వు తెలుసుకోవాలా అది నువ్వు తెలుసుకుంటే బ్రహ్మాండంగా ఉండేది అది మనం తెలుసుకోము నువ్వు ఇంకా ఓటమి నుంచి బయటికి రాకుండా ప్రజలు మనల్ని వ్యతిరేకించారు మనల్ని ప్రజల్ని ప్రజలు మెచ్చుకునే విధంగా మనం పరిపాలన చేయలేదు కేవలం తాడేపల్ల కొంపలో కూర్చొని నెలకోసారో రెండు నెలకోసారో బటన్ నొక్కుతూ ఏదో కార్యక్రమం పేరు చెప్పి బయటకు వచ్చి మళ్ళీ శిలకలాగా లోపలికి వెళ్ళిపోయి దాంట్కొని ఈ ఐదేళ్ల కాలం పాటు మనం తాడేపల్ల కొంపకే పరిమితం అయిపోయాం కాబట్టి మనకు ఆ పదకొండు స్థానాలు వచ్చినాయని నువ్వు చూసావా అది నీ అమాయకత్వం ఎప్పటికైనా తెలుసుకుంటే బెస్ట్ ఓటమికి గల కారణాలు తెలుసుకొని మళ్ళీ ప్రజాక్షేత్రంలోకి వచ్చి మళ్ళీ పోరాడితే బ్రహ్మాండంగా ఉంటుంది అది కాకుండా ఈవీఎంలో అది అని మాట్లాడేమనుకో జనాలు కాంట్రీ ముఖాన్ని ఉమ్మేస్తారు ఎప్పటికీ కూడా తెలుసుకోకపోతే నీ అమాయకత్వం అమాయకత్వం అని కాదులే కానీ మీ కొండగూరలు ఎవరైతే ఉన్నారో ప్రజల్ని మళ్ళీ ఏమార్చే ప్రయత్నం అన్నమాట నిజంగా జరిగినాయి అంటావా ఒకవేళ మనమంతా నిజంగా జగన్మోహన్ రెడ్డి ఓటేసాం కదా ఒకవేళ ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందేమో ఏం జగన్మోహన్ రెడ్డి సిగ్గుపడం గేడం అని బయటికి రా బయటకు వచ్చి గత నీ ప్రభుత్వ పరిపాలన గురించి అంటే గత నీ పరిపాలన గురించి ప్రస్తుత పరిపాలన గురించి మాట్లాడు తప్పేం కాదు అది పోలవరాన్ని నాశనం చేస్తామని చెప్పేసి అని నేను చంద్రబాబు నాయుడు గారి వెళ్ళి కూలంకుశంగా వివరించి క్లియర్గా చెప్పాడు ఆయన దాని గురించి మాట్లాడతావేమనుకుంటే దాని గురించి మాట్లాడు అంబట రాంబం తీసుకొచ్చాడు అంబటి రాంబమ్మ అంబట రాంబే ఏం మాట్లాడతాడు అంటే నాకే అర్థం కాలేదు చంద్రబాబు నాయుడు గారికి ఎలా అర్థమైపోయిందో అంటాడు అంటే ఈయనకి ఈయన చెప్పేసుకుంటా అనమాట నేను అందరికన్నా అపరమేదామని అని చెప్పేసాను నీకెలా అర్థం అవుద్ది నువ్వు ఎంతసేపు సంజనా సుకన్య అని చెప్పేసి వాళ్ళనికలు తిరుగుతూ ఉంటే నీకు ఏ విధంగా అర్థం అయ్యా రెండు ముక్కలు చెప్పు నువ్వు ఎంత నీకేం ఏ అంత సబ్జెక్ట్ ఉందని చెప్పేసి అని నువ్వు మంత్రి అయిన తర్వాత అనిల్ కుమార్ యాదవ్ నుంచి నువ్వు బాధ్యతలు తీసుకున్న తర్వాత అంటే అనిల్ కుమార్ యాదవ్ని తీసేసి నిన్ను మంత్రిగా పెట్టినప్పటికా నుంచి ఎన్నిసార్లు పోలవరం పైన పెట్టి మాట్లాడావు ఎన్నిసార్లు పోలవరానికి వెళ్ళావు ఎన్నిసార్లు అధిక అధికారులతో కూర్చొని సమీక్ష చేసావు ప్రజలకు వివరించే ప్రయత్నం ఎప్పుడైనా మనం చేసామా లేదు ఆలోచన నాకే అర్థం కాలేదు చంద్రబాబు నాయుడు గారికి ఎలా అర్థమైపోందో మనం ఎంత చెయ్యప్పుడు సంజనా సుఖని అని చెప్పేసి ఫోన్లో మాట్లాడుతూ ఉంటే సరిపోదు పనోడా ఎప్పుడైనా పోలవరం వెళ్ళి కరెక్ట్గా దానిపైన సమీక్ష చేసి ఒక ప్రెస్ మీట్ పెట్టి నేను చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా చెప్పుంటే బ్రహ్మాండంగా ఉండేది మన శాపం మన చెప్పలేము పవి వాళ్ళొచ్చి పెద్ద పెద్ద మాటలు ఇక్కడ మాట్లాడాలా ఏ అనిపించట్లేదు నీకు అసలా అమ్మట్రామ్ బాబు ఈ మాల ప్రెస్ మీట్లు మానేయండి ఈ మాల ప్రెస్ మీట్ల వల్ల ఎవ్వరికూ ఉపయోగం లేదు మీ ఏడు పంతే ఒకడు ఏదేమో హ్యాక్ అంటాడో ఒకడు ఇంకోటి అంటాడో నువ్వు వచ్చి పోలవరం మీద ప్రెస్ మీట్ పెట్టేసి నేను ముందే చెప్పాను కదా జరగదని వాళ్ళు అదే చంద్రబాబు నాయుడు గారు ఇంకేం గొప్పతనం అంటాడు ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఏ రోజు కూడా పోలవరం పని ఎప్పుడైనా మాట్లాడతాడేమో అని చెప్పను అనుకున్నా కొన్ని ఒకసారి కాకపోతే ఒకసారి అయినా కానీ వెళ్తాడేమో వెళ్ళి చూసి అసలు ఏం జరిగిందో ప్రజలు చెప్పే ప్రయత్నం చేస్తాడేమో అనుకున్నా లేదు రెండు వేల ఇరవై వరకు రెండు వేల ఇరవై ఒకటి వరకు కూడా మేము పోలవరాన్ని రేపు కంప్లీట్ చేసేస్తాం ఇల్లుని కంప్లీట్ చేస్తాం అని చెప్పి బ్రహ్మాండంగా చెప్పుకొచ్చారు చెప్పుకొచ్చారా లేదా రెండు వేల ఇరవై రెండు తర్వాత అనిల్ కుమార్ యాదవ్ మంత్రిగా దిగిపోయిన తర్వాత నువ్వు వచ్చి చెప్తావు డయాఫ్రామం కొట్టుకుపోయింది అది ఇప్పట్లో అవ్వదు అని చెప్పేసి అనిల్ కుమార్ యాదవ్ ఏం మాట్లాడతాడు ఉండగా ఎలాంటి ఇబ్బంది జరగలేదు బ్రహ్మాండంగా ఉంది రెండు వేల ఇరవై రెండు ఏదైతే వరదలు వచ్చినాయో ఆ వరదలకే పాడైందని చెప్పేసి నేను క్లియర్గా చెప్పేశాడు చెప్పారు కదా వీడియోలు కూడా ఉన్నాయి కదా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో కూడా మాట్లాడారు కదా మాట్లాడలే అసే జగన్మోహన్ రెడ్డి తెలియకుండా రెండు వేల ఇరవై ఒకటి పూర్తి చేత ఎలా అంటాడు రెండు వేల ఇరవై రెండు పూర్తి చేత చెప్పేసి ఎలా అంటాడో ఒక నిజంగా డే వాళ్ళు అప్పుడే పాడైపోయి ఉంటాయి కనుక అప్పుడు చెప్పడా ఏ అప్పుడు మీరు సమీక్ష చేసుకోలేదా అంటే మీరు మీరు నిర్లక్ష్యంగా వ్యవహరించి మీరు ప్రాజెక్టుని పూర్తిగా పక్కన పెట్టేసి ఒక పక్క ఒక పక్కన పీపీఏ కేంద్రం కూడా హెచ్చరిస్తూ ఉన్నా మిమ్మల్ని బాబు వరదలు వచ్చే టైం అయింది మీరు పనులు త్వరగా పూర్తి మొదలు పెట్టండి పూర్తి చేసే కార్యక్రమం చేపట్టండి అది మళ్ళీ ప్రాజెక్టుకి ఇబ్బంది కలుగుతుంది అని చెప్పేసి ఎన్నిసార్లు చెప్పినా మనం విన్నామా లేదు ఒక రాగానే రివర్స్ రెండింగ్ అన్నాడు అంతే నేను ఐదు వందల కోట్ల రూపాయలు మిగిలితేస్తున్నాను అన్నాడు నాకు అప్పుడే అనుమానం వచ్చింది ఐదు వందల కోట్ల రూపాయలు మిగిలితేస్తున్నాడంటే మొత్తానికి బలంగా బ్యాండ్ వేస్తాడు అది ముందు ముందుకు తెలియ ఎవరేం కాదులే అది మిగిలిచేది సత్యత ఏమి ఉండదు మనకు అనుకూలంగా వ్యక్తి మన అనుకూలంగా ఉన్న వ్యక్తులకి కాంట్రాక్ట్ ఇచ్చేసి దాంట్లో కూడా ఎంతో కొంత కమిషన్ ఉక్కేద్దామనే ఆలోచన ఇది అని ఆ రోజే చెప్పాము మేము చివరికి అదే జరిగింది ఇవాళ పూర్తిగా ప్రాజెక్టు పక్కన పెట్టేసి పెద్ద పెద్ద ఉపన్యాసాలు అయితే ఎవరికి ఉపయోగం లేదు దానివల్ల ఎక్కనైనా నువ్వు పెద్ద పెద్ద ఉపన్యాసాలు మాకు నాకే ఎక్కువ తెలుసు చంద్రబాబు నాయుడు గారికి ఏం తెలుసు నీకు ఏ మేరకు తెలుసు నువ్వు ఎంత మరికి తెలుసు నాకు తెలుసు ఆ విషయం బాగా バニラされてる。